అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదెవరో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. కర్కాటక రాశి వారు ఖచ్చితంగా వినే తీరాలి. లేదా మీ స్నేహితుల్లో బంధువులు ఎవరైనా కర్కాటక రాశి వారు ఉంటే వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అది వారికి చాలా మేలు చేస్తుంది. కర్కాటక రాశి వారిది రాశి చక్రంలో నాలుగవ రాశి. వీరి రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా ఎలా ఉంటారంటే చాలా మంచితనంగా ఉంటారు, చాలా అమాయకంగా ఉంటారు. అలాగే కొన్ని రకాలైనటువంటి సందర్భాల్లో వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏంటంటే వీరికి అనుకూలించకుండా ఉంటాయి. ఈ కర్కాటక రాశిలో ఉన్న వారికి అదృష్టం ఎలా ఉంటుంది అంటే అదృష్టం కన్నా కూడా బాధలు వీరి చిన్న వయసు నుంచి కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలు ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. జీవితంలో వీరు వయసుకు మించినటువంటి కష్టాలు, వయసుకు మించినటువంటి బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకుని లాక్కురావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. వీరికి స్థిర చరాస్తులు కూడా తల్లిదండ్రుల దగ్గర నుండి ఏవి రావు. వీరు ప్రతిదీ కూడా స్వయంగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడి స్వయంగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. వీరి జీవితం ఏంటంటే వీరు ఊహించింది ఒకటైతే అసలు ఊహకు కూడా అందకుండా ఉంటుంది వీరి జీవితం. అంత డిఫరెంట్గా వీరి జీవితం ఉంటుంది. ఎవరి సమస్యలకైనా పరిష్కారాలు ఉంటాయేమో కానీ వీరికి ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్యకు పరిష్కారం అనేది అసలు ఉండనే ఉండదు. చాలా కష్టంగా వీరి జీవితం అనేది గడుస్తూ ఉంటుంది. వీరిలో అదృష్టవంతులు ఎవరన్నా ఒకరు ఇద్దరు ఉండవచ్చేమో కానీ ఎక్కువ శాతం వచ్చేటప్పటికి చిన్న వయసు నుంచి బాధలు పడేవారే ఉంటూ ఉంటారు. అంటే వయసు ఎలా పెరుగుతూ ఉంటుందో వారికి సమస్యలు అనేవి కూడా అలా పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి అంతగా కలిసి రాదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ తరచుగా గొడవలు జరగటం, అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నీతిగా నిజాయితీగా సమాజంలో ఒక గౌరవ మర్యాదలతో ఒక ఇదిలో బ్రతకాలని చెప్పి వీరు కోరుకుంటూ ఉంటారు. వీరికి వచ్చినటువంటి జీవిత భాగస్వామి దానికి పూర్తిగా భిన్నంగా ఉండేసరికి వీరి ఆలోచన విధానాలు కొన్ని కలవక గొడవలు పడుతూ ఉంటారు. కొంతమంది అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువైపోయి దూరమైపోయినటువంటి వారు కూడా ఉంటారు. అంటే వీరి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మిగిలిన అన్ని రాశులతో పోల్చుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. పూర్వజన్మ పుణ్యం వలన ఏదో కాస్త వీరు చేసుకున్నటువంటి పుణ్యం వలన, వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన ఏదో కాస్త కూస్తో ఆ దైవానుగ్రహం వీరి మీద ఉండి కొంచెం కలుసుబాటుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య ఏంటంటే ఈ కర్కాటక రాశి వారిని గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది ఈ కర్కాటక రాశి వారిలో కొంతమందికి పూర్తిగా తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండవచ్చు. వీరు ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్ళినప్పుడు, అంటే వీరు పని చేసేటటువంటి ప్రాంతాల్లో అవ్వచ్చు, లేదా బంధువుల్లో అవ్వచ్చు, దూరపు బంధువుల్లో అవ్వచ్చు, స్నేహితుల్లో అవ్వచ్చు, ఇలా వీరిని ఏంటంటే రహస్యంగా ఒక వ్యక్తి గమనించడము, ఒక వ్యక్తి ఇష్టపడడం అనేది జరుగుతుంది.
వీరు పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు నిమగ్నమై ఉంటున్నారు. అయితే ఇక క్రమేపీ వారు ఏంటంటే వీరితో పరిచయాలు పెంచుకోవడం, వీరితో మాట్లాడడం, అసలు ఆ వ్యక్తి ఎలా గమనించాలి అన్న విషయం కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి తెలిసి కూడా ఉండవచ్చు, కొంతమంది మాట్లాడుతూ కూడా ఉండవచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు. అది ఎలా మీరు అర్థం చేసుకోవాలి అంటే వారు అవసరం లేకపోయినా మీతో మాట కలపడం అవ్వచ్చు, లేదా ఫోన్లో మాట్లాడడం అంటే అవసరానికి మించి మాట్లాడడం, మీరు ఏదైనా ద్వేషించినా కూడా వారు మీతో మాట్లాడాలనుకోవడం, ఇలా తరచుగా మిమ్మల్ని చూస్తూ ఉండడం, మిమ్మల్ని గమనిస్తూ ఉండడం, అలాగే మీరు చూసే టైంకి తల పక్కకు తిప్పుకోవడం అవ్వచ్చు. ఇలా ఏంటంటే ఆ వ్యక్తి గత కొంతకాలంగా మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. ప్రతి క్షణం కూడా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా కూడా మీతో మాట కలుపుతూ ఉంటారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నారు. అది ప్రేమ అని అంటే అది అభిమానం కూడా అని అనుకోవచ్చు. వారు పూర్తిగా మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు అని అంటే ఇక్కడ వేరే దృష్టితో చూస్తున్నారు అని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఎందుకంటే అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి చూపును కూడా మనం తప్పుగా అపార్థం చేసుకోవడానికి లేదు. ఎందుకంటే మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉన్నంత వరకు ఎదుటివారు ఎలా చూసినా కూడా ఎవరూ మనల్ని ఇబ్బంది పెట్టలేరు. మనం ఒక పని మీద మన అవసరం కొద్దీ బయటకు వెళ్తూ ఉంటాం. పనులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు. అలా గమనిస్తూ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ 10 మంది ఉంటారు. ఆ 10 మంది 10 రకాలుగా చూస్తూ ఉంటారు. అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉండవచ్చు. అయితే మన పని మనం చూసుకొని పక్కకు వచ్చేటట్లుగా ఉండాలి. ప్రతి ఒక్కరూ చూసారని చెప్పి అందులో మనం వేరేగా వెతుక్కుంటూ ఎప్పుడూ కూడా కూర్చోకూడదు. మనల్ని అభిమానించి చూసేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ప్రత్యేకంగా గమనిస్తూ ఉంటున్నారో వారు మీ మీద అభిమానంగా చూసేవాళ్ళే తప్ప వేరే దృష్టితో చూసేవాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆడవారు ఆడవారిని కూడా అభిమానించుకోవచ్చు, అలాగే మగవారు మగవారిని కూడా అభిమానించవచ్చు, మగవారు ఆడవారి మీద అభిమానం పెంచుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క పద్ధతులు సాంప్రదాయాలన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఈ మనిషి చాలా కరెక్ట్గా ఉన్నారని ఎదుటివారు అనుకున్నప్పుడు ఎవరైనా ఆటోమేటిక్గా మీకు విలువ గౌరవం అనేది ఇస్తూ ఉంటారు, అభిమానం పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ప్రతి అభిమానానికి ఇక్కడ అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి నష్టము లేదు, నష్టము రాదు కూడా. అలాగే వారి యొక్క బిజినెస్లో ఉన్న ఫీల్డ్లో ఉన్నవారు అనుకోండి, మీరు పని చేసేటటువంటి ప్రాంతంలో ఉన్నవారైతే వారి యొక్క సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీకన్నా పెద్దవారు అవ్వచ్చు లేదా చిన్నవారు కూడా అయ్యి ఉండొచ్చు. ఒక వ్యక్తి దగ్గర అంటే ఆ వ్యక్తి కుటుంబానికి సంబంధించిన మనుషుల దగ్గర వారికి కావలసినటువంటి లక్షణాలు కనిపించినప్పుడు అవే లక్షణాలు ఎదుటి వారి దగ్గర కనిపించినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా అభిమానాలు అనేవి ఎవరైనా పెంచుకుంటూ ఉంటారు. వారి కుటుంబంలో కొంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు. వీరి ఆలోచనలకు తగ్గట్లుగా వాళ్ళ పనులు ఉండవు. అంటే వీరి మాటను పూర్తిగా తిరస్కరించడమో కొంచెం నష్టాలు చేయడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక ఎదుటి వారి దగ్గర అది గమనించినప్పుడు, అంటే బయట వారిలో ఇలా చూసినప్పుడు ఏంటంటే వారి ఆలోచన కానివ్వండి, వాళ్ళ మాట తీరు కానివ్వండి, వారి పనులు కానివ్వండి వేరుగా ఉంటాయి. డబ్బు సంపాదన దగ్గర గట్టిగా ఉండడం, డ్రెస్సింగ్ స్టైల్ దగ్గర కానివ్వండి, ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే నీట్గా ఉన్నప్పుడు వీరి ఆలోచన విధానానికి దగ్గరగా ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వారికి ఆకర్షితులు అవ్వడం, వారిని అభిమానించడం మొదలు పెడుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా మన జీవితంలో ఉంటే బాగుండు అని చెప్పేసి కొంత అలా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దాని గురించి తప్పుగా మీరు అనుకోవాల్సిన పని లేదు. అలాంటివి చూసినప్పుడు ఏంటంటే అభిమానం పెంచుకుంటూ ఉంటారు. అది వారు మీకన్నా చిన్నవారు అనుకోండి ఒక చెల్లెలాగా లేకపోతే అక్కలాగా, మగవారు అనుకోండి ఒక తమ్ముళ్ళలాగా, ఇలా తోబుట్టువుల్లాగా చూడండి. మీకన్నా పెద్దవారు అనుకోండి తల్లిదండ్రులతో సమానంగా ఆలోచించండి. లేదా మీ తోటివారే అనుకోండి స్నేహితుల్లాగా ఫ్రెండ్లీగా ఉండండి. లేదా మీరు మగవారై ఉండి వారు ఆడవారై ఉంటారు అనుకోండి, మీ ఇద్దరికీ వివాహం కాకపోతే అంత అభిమానించే మనిషి మీ జీవితంలో ఉన్నప్పుడు అలాంటి వారిని వివాహం చేసుకున్నా కూడా మీ జీవితం అనేది బాగుంటుంది. అది కూడా ఇద్దరికీ వివాహం కాకపోతే ఇలా ఆలోచించుకోండి. ఒకవేళ వివాహం అయిన వారు అనుకోండి, ఇంతకుముందు మనం చెప్పినట్లుగా చక్కగా వారిని ఏంటంటే గౌరవించడము, మీకన్నా చిన్నవారు అయితే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే సలహాలు తీసుకోండి. ఒక తోబుట్టువులాగా ఒక స్నేహితుల్లాగా మనం చూసినప్పుడు ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎదుటి వారినే బాగా గౌరవిస్తూ ఉంటారు, ఎదుటి వారిని అభిమానిస్తూ ఉంటారు. ఎదుటి వారి ఆలోచన విధానానికి తగ్గట్లుగా వారు ఇబ్బంది పడకూడదు అన్నట్లుగా ఎక్కడైనా సరే చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వీరి సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బంది అనేది ఎదుటి వారికి ఉండదు. అలాగే ఎదుటి వారి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుంది అని అనుకున్నప్పుడు వీరు దాని నుంచి ఎలా బయటపడాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇలా కర్కాటక రాశి వారి మనస్తత్వం ఏంటంటే చాలా వరకు కూడా చిన్న వయసు నుంచి, అంటే జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు అవన్నీ చూస్తూ పెరుగుతూ ఉంటారు. కాబట్టి అసలు ఏ మనిషి ఏంటి అని చెప్పేసి లోతు ఆలోచన అనేది ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. అది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మనిషిని లోతుగా చదవగలిగినటువంటి శక్తి ఈ కర్కాటక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే వీరిని ఎవరైనా మోసం చేద్దామని చూసినా, ఎవరైనా ఇబ్బంది పెడదామని చూసినా కూడా వీరు మాత్రం ఎవ్వరికీ కూడా దొరకరు. అలాగే వీరి మనసులో కనుక ఒక వ్యక్తి మీద ప్రేమ పెంచుకుంటే చాలా ప్రేమిస్తారు, చాలా అభిమానం కూడా పెంచుకుంటారు, వారిని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు. అలాగే నీతిగా నిజాయితీగా ఎప్పుడూ కూడా మనసులో కొలుచుకుంటూ ఉంటారు. అలాగే ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటే ఆ వ్యక్తి మీద ద్వేషం అనేది కూడా జీవితాంతం ఉంటుంది. వారి వల్ల ఏదైనా నష్టాలు జరిగింది అన్న విషయం వారికి అర్థమైనప్పుడు అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ కూడా క్షమించరు. ఎందుకంటే ఎదుటి వారి వల్ల ఆర్థికంగా డబ్బు పరంగా కొంత మనకు నష్టం జరిగితే వారిని మనం క్షమించము. జీవితంలో డబ్బు అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అలాంటి డబ్బు నష్టమైతేనే మనం క్షమించలేనప్పుడు ఎదుటి వారి వల్ల వీరి జీవితాలే నష్టపోయాయి అన్నప్పుడు ఎలా క్షమిస్తారు? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి ఎదుటి వారికి వీరు వేసేటటువంటి శిక్షలు కూడా గట్టిగానే ఉంటాయి. వాళ్ళను జీవితంలో ఎప్పుడూ కూడా క్షమించకుండా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి మనస్తత్వం అలా ఉంటుంది. వీరు పడ్డటువంటి బాధలను బట్టి, వీరు బ్రతికేటటువంటి ఒక వాతావరణాన్ని బట్టి వీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వీరి జీవితం అనేది పూలబాట ఏం కాదు, ముళ్ళబాట అని చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా అంతా వీరు కష్టంతోనే చేసుకొని, అంటే ఎక్కువగా బాధపడడం, ఎక్కువగా వీరిలో ఒంటరిగా కూడా ఉంటారు. కాబట్టి ఆ ఒంటరితనం వలన వీరు మానసికంగా ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కనీసం నోట్లో మాట కూడా చెప్పుకోవడానికి ఎవరూ లేక కొన్నిసార్లు అయితే దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీరి ఆలోచన విధానం చాలా వరకు కూడా ఇలా ఉంటుంది. అయితే వీరిని కొంతమంది వ్యక్తులు ఇలా అభిమానిస్తూ ఉంటారు. వారి వల్ల అయితే మీకు ఎలాంటి నష్టము ఉండదు. అలాగే మీరు జీవితంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా తొందరపడి కాకుండా కొంచెం ఆలోచించి నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. మీరు ఈ మధ్య కొంచెం ఎక్కువగా కంగారు పడటం, ఎక్కువగా టెన్షన్ పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయి. మానసిక ఒత్తిడి అనేది మీకు ఎక్కువగా ఉంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. కాస్త సమయానికి తిండి తినండి. మీకు అనేక పనులు ఉండొచ్చు, మీ మీద బాధ్యతలు ఉండవచ్చు. మీ వయసుకు మించిన బాధ్యతలు కుటుంబాలను లాక్కురావాల్సినటువంటి పరిస్థితులు ఉండవచ్చు. వీరిలో ఎక్కువగా ఆడవారు కూడా కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలా కష్టం చేసినప్పటికీ కూడా ఏంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మన జీవితం ఇది, మనం చేసేది ఏమీ లేదు అని అనుకున్నప్పుడు జీవితానికి అనుగుణంగా, కాలానికి అనుగుణంగా మనం మారిపోవటమే అసలైన జీవితం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ఏమీ పట్టించుకోకుండా దైవాన్ని నమ్ముకొని మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు అంతా కలిసి వస్తుంది. అర్థమైంది కదా కర్కాటక రాశి వారిని ఏ వ్యక్తి గమనిస్తున్నారు ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.